హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ముఖ్యమైన పుణ్యక్షేత్రం teerdhala గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇది khammam నుంచి 15 కిలోమీటర్ల దూరంలో అర్ధగంట ప్రయాణంలో ఉంటుందండి. వెళ్ళే దారిలో చక్కటి ప్రదేశం ఉంటుందండి. విశాలమైన చెట్లు, చక్కటి గ్రీనరీ ఉంటుంది మనం వెళ్ళే దారిలో. మనం వచ్చామండి. ఇక్కడ మున్నేరు పక్కన చక్కని వాతావరణంలో ఇప్పుడు కొత్తగా వేస్తున్న రోడ్డు చాలా బాగుంది. ముందుగా మనకి ఒక స్వాగత ద్వారం కనిపిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. గుడి వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి ప్రారంభంలోనే మనకి ఇక్కడ శనేశ్వర స్వామి దర్శనమిస్తాడు. ఆలయంలో కోతులు కూడా ఎక్కువగా ఉంటాయండి. కొద్దిగా మనం మనకున్న సామాన్లు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది. ఆలయ ప్రాంగణంలోనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ మనం అర్చన చేసుకోవచ్చు, అభిషేకం కూడా చేసుకోవచ్చు. స్వామివారికి అభిషేకం చేయించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరిగా పట్టు పంచ కండువ తీసుకొని రావాలండి. పట్టు పంచ కండువతో వస్తే మనకి గర్భగుడిలో కూడా అవకాశం ఉంటుంది. దగ్గరుండి మనం అభిషేకం చేయించుకోవచ్చు. ముందుగా ఈ మున్నేరులో చక్కగా స్నానమాచరించి తర్వాతే మరి గుళ్ళోకి వెళ్ళాలి మనం. ప్రతి ఏడాది మహాశివరాత్రి రోజు మంచి జాతర జరుగుతుంది ఈ స్వామివారి దగ్గర. ఈ స్వామివారి దగ్గర స్నానమాచరించే వాళ్ళకి షెడ్లు కూడా కట్టారండి. చక్కగా షెడ్లలో మనం బట్టలు మార్చుకోవటానికి చక్కగా మనకి షెడ్లు ఏర్పాటు చేశారు ఆలయం వారు. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. స్వామివారి అభిషేకం మొట్టమొదటిసారిగా మనం దూరదర్శన్లో చూపించారండి. తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో స్వామివారి దర్శనాన్ని మొట్టమొదటిసారిగా మనం చూడబోతున్నాం.
శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరమ.
సర్వసర్వేభ్యో.
ఈ స్వామివారి విశిష్టతని ఒక్కసారి మన అయ్యగారి మాటల్లో విందాం.
అత్రి మహర్షి, బౌద్ధ మహర్షి ముగ్గురు శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఆ ముగ్గురు కలయికనే కూడెల్లి జాతర అన్నారు. teerdhala ఊరి పేరు కూడెల్లి జాతర. అక్కడ కలిస్తే మేడం మూడన్ని ముగ్గురు పెద్ద బండి ఉందా, అక్కడ కలిసి మూడు నదులు, ఇవి రెండు పాయ, అదొక పాయ. ముగ్గురు అక్కడ కలిశారు. ఇక్కడ విశేషంగా గంగతో కళ్యాణం చేస్తారు. పార్వతి పక్కన గంగతో కళ్యాణం.
తప్పకుండా teerdhala సంగమేశ్వర స్వామి వారిని దర్శించుకొని తరించండి. మరలా మరొక వీడియోతో కలుద్దాం. Thank you very much.